సో ఆ కృష్ణుడి యొక్క మధురిమ కలిగినటువంటి ఆ రూపం వాళ్ళకి గుర్తుకొచ్చిందనమాట. ఎలా ఉంది అంటే ఆయన మెడలో ఉన్నటువంటి ఆ మాల చుట్టూ కూడా ఈ బృంగాలు జూంకారం చేస్తూ తిరుగుతూ ఉన్నాయంట. ఎంత అద్భుతమైన దృశ్యం అంటే ఇంకా ఆయన వేసుకున్నటువంటి పీత వస్త్రం ఏదైతే ఉందో బంగారం లోపల నుంచి వచ్చేటటువంటి వెలుగుతో ఉందంట. అసలు ఆయన యొక్క రూపము పరమ అద్భుతంగా ఉంది. ఆయన రూపం గుర్తుకొచ్చేసరికి పాపం వీళ్ళు ఆ వేణుగానం గురించి చెప్పడము చెప్పలేకపోతున్నారు అనమాట, మాటలు రావట్లేదు అన్నమాట. మరి అసలు ఇంకా ఈ గోపికలందరూ కూడా అక్కడ కూర్చుని, అంటే ఈ ఎవరైతే కృష్ణుడు గోపీస్ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక దగ్గర జమ అయిపోయి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఆ వేణుగానాన్ని విన్న తర్వాత ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారనమాట. ఆ వేణుగానానికి గోపికలే కాదు, పక్షులు, పశువులు, తర్వాత అక్కడ ఉన్నటువంటి యమునా నది, అక్కడ ఉన్నటువంటి చెరువులు, తటములు ఇవన్నీ కూడా ఆకర్షింపబడినాయన్నమాట. అయితే ఈ గోపికలందరూ కలిసి ఏం మాట్లాడుకుంటున్నారు అంటే, ఆహా, ఆ వేణు యొక్క అదృష్టం ఎంత అదృష్టం, ఆ వేణు ఏంటి, అస్సలు 24 గంటలు కృష్ణుడి యొక్క అధరామృతాన్ని తాగుతూనే ఉంది. అలాంటి అర్హత మాకు కదా ఉంది. అది ఏంటి, అది బొంగు, ఖాళీ బొంగు, వెదురు బొంగు. ఆ వెదురు బొంగు ఏంటంట, కనీసం అది స్త్రీ కూడా కాదు, మగజాతి అది. అలాంటి ఆ వేణు యొక్క అదృష్టం చూడు, అది ఎప్పుడూ కృష్ణుడి యొక్క అదరాలను అంటి పెట్టుకునే ఉంటుంది. ఆ కృష్ణుడి యొక్క అదరామృతాన్ని అది తాగుతూనే ఉంది అని చెప్పేసి వీళ్ళందరూ ఈ గోపికలందరూ కూడా ఆ ఫ్లూట్ ఏదైతే వేణు ఉందో ఆ వేణు పట్ల ఈర్ష్యను చూపిస్తున్నారంట. అసలు దీనికి వచ్చిన అదృష్టం ఎంత బాగుంది, మేము కదా, మాకు అసలు ఏమి కొంచెం కూడా అదృష్టం లేకపాయే అని చెప్పేసి ఆ వేణుని వీళ్ళు దూషిస్తున్నారనమాట. ఇంకేమంటున్నారు అంటే, అసలు ఎప్పుడైతే ఆయన యొక్క వేణుగానం ఏదైతే ఉందో ఆ వేణుగానాన్ని విన్న తర్వాత అక్కడ పరిస్థితులన్నీ ఎలా మారిపోయాయి, ఎవరెవరు ఏ విధంగా ఉన్నారో వీళ్ళందరూ డిస్కస్ చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళందరూ వేణుగానానికి ముగ్ధులైపోయి వాళ్ళందరూ ఈ విధంగా మాట్లాడుకుంటున్నారనమాట. ఏమంటున్నారు అంటే, అసలు ఇది ఎంత పరమ అద్భుతంగా ఉంది అంటే, అసలు ఈ కృష్ణ బలరాములు ఎంత అందంగా ఉన్నారు, ఇవన్నీ ఎలా ఉన్నాయి అని చెప్పేసి ఇవన్నీ గుర్తుకు తెచ్చుకుంటూ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట. దాంట్లో ఇంతోకి ఒక గోపి అంటుంది అనమాట. ఏమంటుంది అంటే, అసలు కృష్ణుడి యొక్క రూపం చూడు, అసలు ఎలా ఉంది అంటే హీరోలా ఉన్నాడు తను.
నాటకంలో మెయిన్ క్యారెక్టర్ అంటే హీరో కదా. సో ప్రధాన ఎవరైతే నాటకంలో ఆడుతూ ఉంటారో వాళ్ళు ఎలా ఉన్నారు, అసలు హీరోలా ఉన్నాడు. ఆయన వేసుకున్నటువంటి పీత వస్త్రము, తర్వాత నెమలి పింఛము, ఆయన మెడలో ఉన్నటువంటి వనమాల, ఆయన పాడుతున్నటువంటి ఆ వేణుగానము, ఆయన కళ్ళకున్నటువంటి అందము, ఆయన యొక్క చిరునవ్వు, ఇవన్నీ తను గుర్తుకు చేస్తూ ఉందన్నమాట. అంతలోకి ఇంకో గోపి అంటుంది, అప్పుడప్పుడు లోటస్ గార్లెండ్ కూడా వేసుకుంటాడు, అప్పుడప్పుడు ఇలా తయారవుతాడు, అప్పుడప్పుడు అలా తయారవుతారు అని చెప్పేసి వాళ్ళందరూ డిస్కస్ చేస్తూ ఉన్నారనమాట. కృష్ణుడేమో పీత వస్త్రాన్ని వేసుకున్నాడు, బలరాముడేమో నీల కౌసమే వేసుకున్నాడు. సో ఆయన బ్లూ కలర్ అనమాట. ఇవన్నీ వాళ్ళిద్దరు ఇంకా ఇలా అందంగా తయారయ్యి ఎలా వెళ్తున్నారు అంటే వాళ్ళ చేతుల్లో అంట అదేంటి లేతగా ఉన్నటువంటి మామిడి చిగుర్లను చేతిలో పట్టుకుంటారంట, నెమలి పింఛంని పట్టుకుంటారంట, తర్వాత చేతిలో పూల గుత్తులను పట్టుకుంటారంట, ఫ్లవర్ బొకేస్ అన్నమాట. ఇవన్నీ పట్టుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే మనోహరంగా వాళ్ళందరి యొక్క మనస్సులని హరించే విధంగా తను వేణుగానాన్ని చేస్తూ తను బయలుదేరుతూ ఉన్నాడు అనమాట. ఇంకొకరు అంటారనమాట. అంతలోకి ఇంకొక ఆమె అంటుంది, ఏమంటుందంటే, అబ్బా అసలు ఈ కృష్ణ బలరాములు ఇంత అందంగా ఎలా కనిపిస్తున్నారు, ఆహా అసలు ఏంటి పరమ అద్భుతము అనేసి అంటుందన్నమాట. మళ్ళీ తర్వాత ఇంకేమంటుందంటే, ఈ వేణుగానము ఏదైతే ఉందో ఎంత పరమ అద్భుతంగా ఉంది, అసలు ఆ వేణు ఎంత అదృష్టవంతుది అనేసి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. తర్వాత ఇంతలోకే ఇంకొక గోపి ఏమంటుందంటే, అసలు బృందావనమే పరమ అదృష్టమైనటువంటిది, పరమ భాగ్యమైనటువంటిది. ఎందుకు ఈ భగవంతుడు వాయించేటటువంటి ఈ వేణుగానాన్ని విన్న తర్వాత ఈ చెరువులు, ఈ జలాలు, తర్వాత ఆ యమునా నది, ఆ యమునా తటంలో ఉన్నటువంటి ఏదైతే ఈ ఏమంటారు ఈ వెదురు చెట్లున్నాయో ఆ వెదురు చెట్టు నుంచి ఈ వేణు వచ్చింది కదా. అయితే ఈ యమునా నది, ఈ వెదురు చెట్లు అంట చాలా సంతోషంగా వాళ్ళ వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారంట. ఎంత ఆనందపడుతూ ఉన్నారు అంటే ఆ వెదురు చెట్లకు ఉన్నటువంటి తేనె తెట్టెలు ఏవైతే ఉన్నాయో ఆ తేనె తెట్టెలో నుంచి తేనె ఆ విధంగా కారుస్తోందంట తన చెట్టు ఆనందంతో. ఎందుకు అంటే నా పుత్రుడు ఏంటి వేణు దాంతో తయారైంది కదా, నా పుత్రుడు భగవంతుడి యొక్క నేరుగా డైరెక్ట్ సర్వీస్ లో ఉన్నాడు అని చెప్పేసి. ఎందుకు ఈ యమునా నది నీళ్ల ద్వారానే ఆ చెట్లు అంత బాగా వెదిగాయి కదా, అందుకని ఈ యమునా నది ఇంకా ఈ వెదురు చెట్లు బాగా పరమ అద్భుతంగా సంతోషిస్తూ ఉన్నారనమాట. ఏ విధంగా అయితే మన పిల్లలు భగవంతుడి యొక్క సేవ చేస్తే తల్లిదండ్రులు బాగా సంతోషపడతారు కదా, ఆ విధంగా ఈ యమునా నది ఇంకా ఈ చెట్లు కూడా సంతోషపడుతూ ఉన్నాయి అన్నమాట. అసలు మాకు దక్కని అదృష్టము మా పిల్లోడికి దక్కింది అని చెప్పేసి, ఎందుకు కృష్ణుడి యొక్క ఆదరామృతాన్ని వేణు స్వీకరిస్తుంది అని చెప్పేసి అవి సంతోషిస్తున్నాయి. అందులో గోపి అంటుంది అనమాట, చూసావా యమున ఇంకా ఈ వెదురు చెట్లు ఏవైతే ఉన్నాయో అవి ఎంత బాగా నవ్వుతున్నాయి, అవన్నీ కూడా సంతోషపడుతున్నాయి, వాళ్ళ యొక్క పుత్రుడు భగవంతుడి యొక్క సేవలో ఉన్నారు అని చెప్పేసి. ఇంకేమంటుంది అంటే, చూడు అక్కడ పక్షులు కూడా ఎంత బాగా కిలకిలా రావాలు చేస్తూ ఉన్నాయంటే ఆ కృష్ణుడు యొక్క శబ్దాన్ని విని చాలా పరమ అద్భుతంగా కిలకిలా రావాలు చేస్తూ ఉన్నాయంట. యమునా నది ఏం చేస్తుంది అంటే ఎక్కువగా పరుగులు తీయట్లేదంట, చాలా నెమ్మదిగా పరుగు తీస్తూ ఆ యమునలో ఉన్నటువంటి ఏవైతే ఈ కమల పుష్పాలు ఏవైతే ఉన్నాయో, ఈ పద్మాలు ఏవైతే ఉన్నాయో ఆ పద్మాలన్నింటినీ కూడా కలెక్ట్ చేసి కృష్ణుడి యొక్క పాదాలకి సమర్పిస్తోందంట యమునమ్మ. ఆ విధంగా తన పరుగులు కూడా ఆపేసి భగవంతుడి యొక్క సేవకు తను వేచి ఉందంట. అది అంత అదృష్టంగా ఉంది, ఆ వేణుగానానికి ఈ విధంగా మురిసిపోతున్నారు అనేసి చెప్తుందనమాట. ఇంకొక గోపి అంటుంది, చూడు చూడు పరుగులు తీసే యమున ఏమో ఆగిపోయింది, నిశ్చలంగా ఉన్నటువంటి ఈ చెట్లు ఏం చేస్తున్నాయి, తేనెని కారుస్తున్నాయి. ఇంకా ఈ పక్షులు కూడా ఎవరైతే తిరుగుతున్నారో వాళ్ళు ఆగిపోయారంట, ఎవరైతే స్థలంగా ఉంటారో వాళ్ళు తిరుగుతూ ఉన్నారంట భగవంతుడి యొక్క వేణుగానాన్ని విని. అక్కడ ఉన్నటువంటి జంతువులు కూడా అన్ని కూడా కృష్ణుడి దగ్గరికి ఆకర్షింపబడుతున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కటి కూడా కృష్ణుడి దగ్గరికి వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ ఉన్నటువంటి జింకలు ఏం చేస్తున్నాయంటే వాటి హరిణాలు, ఆ హరిణం అంటే ఆడ జింక, జింక అంటే మగ జింక అన్నమాట. ఈ హరిణాలన్నీ కూడా వాళ్ళ తోటి జింకల్ని తీసుకొని నృత్యం చేసుకుంటూ కృష్ణుడి దగ్గరికి వస్తున్నాయంట. అంతలోకి ఒక గోపి అంటుంది, చూసావా జింకలకు ఉన్నటువంటి అదృష్టం మనకు లేదు. ఇప్పుడు మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మన ఇంట్లో ఉన్న వాళ్ళు మన పట్ల కొంచెం కూడా సంతోషంగా ఉండరు. ఆ హరిణాలు ఆ జింకలు ఎంత అదృష్టవంతయో చూడు. అంటే గోపీస్కి కొంతమంది మ్యారేజ్ అయిపోయింది కదా, వాళ్ళు ఇల్లు వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళ భర్తలు సంతోషపడరు కదా, అందుకే అసలు ఆ జింకలు ఎంత అదృష్టవంతయ్యి అనేసి మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఇంకొక గోపి అంటుంది అనమాట, చూడు చూడు ఇక్కడ ఈ జింకలైనా, అటు చూడు దేవతలను చూడు, దేవతలు వాళ్ళ విమానాల్లో తిరుగుతూ ఉన్నారు. ఆ విమానాల్లో తిరుగుతూ కృష్ణుడి యొక్క వేణుగానాన్ని విని వాళ్ళందరంట కొప్పులేసుకున్నారంట. ఆ వేణుగానంలో విని వీళ్ళు పరవశిస్తుంటే వాళ్ళ యొక్క కొప్పులు జారిపోయాయంట, వాళ్ళ యొక్క బట్టలు కూడా లూజ్ అయిపోయాయంట, ఆ వస్త్రాలు లూజ్ అయిపోయాయి అనేసి చెప్తున్నారు అనమాట. అంటే వాళ్ళంతా పరవశమైపోయారనమాట, వాళ్ళని వాళ్ళు తన్మయమైపోయారనమాట, వాళ్ళు ఉన్నటువంటి స్థితిని వాళ్ళు మర్చిపోయారనమాట. అంటే భగవంతుడి యొక్క వేణుగానము ఇక్కడ కిందే ఉన్నటువంటి పశు పక్షులు, నదులు, తర్వాత జింకలే కాదు పైన ఉన్నటువంటి దేవతలు కూడా ఆ వేణుగానాన్ని విని వాళ్ళని వాళ్ళు మైమరిచి తన్మయత్వంలో ఉన్నారు అనేసి చెప్తున్నారు. అంతలోకి ఇంకో గోపి అంటుంది, చూడు చూడు, వీళ్ళందరూ కాదు, అక్కడ ఉన్నటువంటి నెమలిని చూడు. ఆ నెమలి ఏ విధంగా నృత్యం చేస్తూ ఉంది అంటే భగవంతుడి యొక్క వేణుగానాన్ని విని ఆ నెమలి నృత్యానికి, ఆ నెమలికి కొత్త కొత్త ఈకలు వస్తూ ఉంటాయి కదా, నృత్యం చేస్తూ ఉంటే ఇంకా కొత్త ఈకలు వస్తూ ఉన్నాయంట. ఆ విధంగా పరవశించిపోయి నెమలి నృత్యం చేస్తుంది అన్నమాట. ఇంకా ఈ పక్షులు నృత్యం చేస్తూ ఉంటే ఆ చూడడానికి అప్పుడప్పుడు ఆ చెట్లు నిశ్శబ్దంగా నిశ్చలంగా అయిపోతున్నాయంట. ఆవులు కూడా అసలు వేణుగానాన్ని విన్న తర్వాత వాటి యొక్క చెవులని ఇలా నిక్కపొడుచుకుని ఉండిపోయాయంట వేణుగానం వింటూ. దూడలు వచ్చి పాలు తాగడానికి దగ్గరికి వస్తే కూడా అవి నిశ్చలంగా ఉండి పాలు ఇవ్వట్లేదంట. అంతగా వాటంతలా అవి మర్చిపోయి వాళ్ళ కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతున్నాయంట. ఆవుల యొక్క కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతూ ఉన్నాయంట. అవి చూస్తే ఎలా ఉంది అంటే ఆ సన్నివేశము, ఈ ఆవులన్నీ వెళ్ళి కృష్ణుడిని ఆలింగనం చేసుకున్నాయేమో, కృష్ణుడి యొక్క ప్రేమను అవి పొందాయి, కృష్ణుడి యొక్క ఏమంటారు ఆ కృపని అవి అనుభూతి చెందుతున్నాయి అన్నంత విధంగా ఆవులని దర్శనం చేసుకుంటే ఆ విధంగా ఉన్నాయి అనేసి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. మరి అప్పుడప్పుడు వర్షాకాలం వచ్చినా కూడా ఎండ చాలా కొడుతుంది కదా, ఒక్కొక్కసారి ఎండ చాలా వచ్చినప్పుడు తట్టుకోలేం, చాలా ఎక్కువ వేడి ఉంటుంది కదా. మరి కృష్ణుడు బలరాముడు ఈ విధంగా వాళ్ళు బయటకు వచ్చినప్పుడు అలా ఎండ వస్తుంది అని చెప్పేసి మేఘాలు కృష్ణుడికి ఏమి వేడి తాపం తలగొద్దు అని చెప్పేసి ఈ మేఘాలంట ఆ గొడుగులాగా అక్కడికి వస్తాయంట. సారీ, గొడుగులాగా ఆ ప్రదేశానికి వచ్చి అక్కడ ఆ ప్రదేశాన్ని అంతా చల్లగా తయారవుతుంది అనమాట. ఆ వాతావరణాన్ని గొడుగులాగా వాళ్ళిద్దరికి ప్రొటెక్షన్ ఇస్తారనమాట. ఇంకా ఒక పులింద జాతి కన్యలు ఉంటారంట. వీళ్ళు చాలా కామ ఉద్వేగులుగా ఉంటారంట. అయితే వీళ్ళంట ఆ బృందావనంలో ఉన్నటువంటి మట్టిని వాళ్ళ యొక్క ముఖానికి, అంగాలకి అన్నింటికీ పూసుకొని సంతృప్తి చెందుతూ ఉన్నారంట. ఎందుకంట అలా? ఎందుకు అంటే కృష్ణ బలరాములు నడిచినటువంటి ఆ పాద ధూళి ఏదైతే బృందావన ధూళిలో వాళ్ళ యొక్క పాద పద్మ చిహ్నాలు పడ్డాయో వాళ్ళ కాళ్ళల్లో నుంచి ఆ రాలినటువంటి ధూళి కుంకుమలాగా ఎరుపు రంగులో పొడిలాగా రాలుతూ ఉంటుందంట. ఆ పొడిని వాళ్ళు వాళ్ళ ముఖానికి, వాళ్ళ యొక్క అంగాలన్నింటికీ రాసుకుంటారంట. రాసుకొని వాళ్ళు సంతృప్తి చెందుతూ ఉంటారన్నమాట. అంటే ఈ జాతి కన్యలు చాలా కామోద్వేగంలో ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ తో తిరుగుతూ ఉంటారంట. అయినా కానీ వాళ్ళకి ఆ సంతృప్తి దొరకలేదంట. ఎప్పుడైతే భగవంతుడు నడిచినటువంటి ఆ పాదధూళిని వాళ్ళు స్వీకరించారో అప్పుడు వాళ్ళు శాంతపడతారనమాట.
ఇంకో గోపి ఏమంటుందంటే, అసలు ఇవన్నీ కాదు, ఆ గోవర్ధన్ చూడు, ఆ గోవర్ధన పర్వతాన్ని చూడు అని చెప్పి ఇంకో గోపి మాట్లాడుతుంది అనమాట. ఏమంటుందంటే, ఆ గోవర్ధన పర్వతము ఎప్పుడు కృష్ణ బలరాములు ఆడుకుంటూనే ఉంటారు, ఆ పర్వతం పైన నడుస్తూనే ఉంటారు, ఆయన యొక్క పాద పద్మాల స్పర్శ ఆ గోవర్ధన పర్వతానికి తలుగుతూనే ఉంటుందన్నమాట. అందుకే గోవర్ధన పర్వతము ఎంత కృతజ్ఞగా ఉంటుంది అంటే, ఆ గోవర్ధన పర్వతం ఏం చేస్తుంది అంటే మంచి మంచి ఫలాలని, కాయలని, కందమూలాలను అన్నింటినీ కూడా ఈ కృష్ణ బలరాములకి ఇస్తూ ఉంటుందన్నమాట. ఇంకా గోవర్ధనంలో ఉన్నటువంటి తటాకాలు ఏవైతే ఉన్నాయో అవి కృష్ణ బలరాములకి స్వచ్ఛమైన జలాన్ని అందిస్తూ ఉంటాయి. అందుకే గోవర్ధనుడు కూడా తన యొక్క కృతజ్ఞతని ఈ విధంగా కృష్ణ బలరాములకి తిరిగి ఇస్తున్నాడు అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఇంక ఈ గోవర్ధన ఏం చేస్తుందంటే, కృష్ణుడికి చాలా ఇష్టం ఏంటి అంటే గోవులంటే చాలా ఇష్టం. మరి ఆ గోవులు తినడం కోసము లేత లేత ఆ చిగుళ్ళ లాంటి గడ్డిని అది ఇస్తూ ఉంటుంది అనమాట గోవర్ధనం. ఆ గోవర్ధనం ఆ విధంగా చిన్న చిన్న మొలకలు వచ్చినటువంటి ఆ గడ్డిని తింటూ ఈ గోవులన్నీ సంతృప్తి చెందుతాయి కదా. ఆ విధంగా కృష్ణుడికి ఇష్టమైనటువంటి గోవులని కూడా ఈ గోవర్ధనము ఎప్పుడు హ్యాపీగా ఉండేటట్టు చూసుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకో గోపి అంటుంది, అవును గోవర్ధన్ ఎంత అదృష్టవంతుంది, తర్వాత ఈ యమునా నది, ఈ వెదురు చెట్లు, తర్వాత ఈ పశువులు, ఈ పక్షులు, వీళ్ళందరూ కూడా భగవంతుడి యొక్క వేణుగానాన్ని విని పరవశమైపోయారు. ఆ స్థలచరాలన్నీ స్తబ్దంగా అయిపోయాయి. తర్వాత ఏవైతే నిశ్చలంగా ఉంటాయో అవన్నీ కూడా కదలడం మొదలు పెట్టాయి అనేసి వాళ్ళు అనుకుంటున్నారనమాట. అయితే మరి ఇంకా కృష్ణ బలరాముల యొక్క రూపాన్ని ఇంకొక గోపి చెప్తుంది అనమాట. కృష్ణ బలరాములు ఎంత పరమ దివ్య మంగళమైన స్వరూపం, వాళ్ళు దేవాది దేవుడు అయినా కానీ ఏం చేస్తున్నారు వాళ్ళు, ఆ గోవులని కట్టేసేటటువంటి తాడు ఏదైతే ఉంటుందో వాళ్ళు ఎప్పుడు ఈ భుజాలకు వేసుకొని తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే పాలు పితకడానికి ఆవు యొక్క వెనక కాళ్ళని కట్టేసి వాళ్ళకి పాలు పితుకుతారనమాట. ఆ తాడు ఎప్పుడు వాళ్ళ దగ్గర అందుబాటులో ఉండే విధంగా ఈ కృష్ణ బలరాములు ఏం చేస్తున్నారంటే వాళ్ళ భుజాల మీద తాడుని వేసుకొని తిరుగుతూ ఉంటారంట. అంటే ఆ సుందరమైన ఆ కోమలమైన అంగాలు ఈ తాడును మోస్తూ ఉన్నాయి అనేసి చెప్తున్నారనమాట. ఈ గోవర్ధనంలో ఆవులను మేపుతూ ఈ గ్రామంలో వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు, నిరంతరం తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళు లీలల్ని చేస్తూ ఉంటారు. మరి ఈ లీలలన్నింటినీ కూడా ఈ వృందారణ్యంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి క్షణం అనుక్షణం ఏం చేస్తూ ఉంటారు, కీర్తిస్తూ ఉంటారు, పాడుతూ ఉంటారు అనమాట. నిరంతరం కృష్ణుని గుర్తు చేసుకుంటూనే ఉంటారనమాట. అందుకే గోపికల కంటే ఉత్తమంగా భగవంతుని ప్రేమించేవారు, కృష్ణునికి సేవ చేసేవాళ్ళు ఇంకొకరు లేరు. మనము ఏం చెయ్యాలి, ఆ గోపికల యొక్క అడుగుజాడలో నడవాలి. ఏ విధంగా గోపికలు వాళ్ళు భగవంతుడి పట్ల వాళ్ళ ప్రేమని వ్యక్తపరిచారు, భగవంతుని పట్ల వాళ్ళ యొక్క భక్తి శ్రద్ధలని చూపించారు, ఆ విధంగా మనము గోపికల యొక్క అడుగుజాడల్లో నడుస్తూ మనము మన యొక్క భక్తిని చెయ్యాలి. మరి గోపికలందరూ రాజకులంలో పుట్టారా, క్షత్రియ కులంలో పుట్టారా, వైశ్య కులంలో పుట్టారా? లేదండి. సామాన్యమైనటువంటి పశువులని పాలించేటటువంటి వాళ్ళ ఇంట్లో పుట్టారు. కానీ వాళ్ళకి ఈ వేదాల సారము, వేదాంత సూత్రాల యొక్క సారం ఏదైతే ఉందో భగవంతుడి యొక్క భక్తి, ఆ భక్తిని వీళ్ళు నేర్చుకున్నారు. ఆ భక్తి ఉత్తమమైంది. అంతకు మించిన భక్తి ఇంకొకటి లేనే లేదు. అలాంటి భక్తే ప్రతి ఒక్కరూ చెయ్యాలి. ఈ శాస్త్రాలు, వేదాలు, వేద సారము, శాస్త్ర సారము అన్ని కూడా ఏం చెప్తుంది? ఆ గోపికలు చేసినటువంటి ఆ భక్తిని చేయాలి. మరి ఈ గోపికలు అందరూ ఏం చేస్తూ ఉంటారంట? వాళ్ళు చేసే ప్రతిరోజు ప్రతి పనిలో కూడా భగవంతుడి యొక్క కీర్తన చేస్తూ ఉంటారనమాట. ఈ బృందావనంలో ఉన్నటువంటి గోపికలందరూ కూడా మథురాకు వెళ్తారంట. దేనికోసము? వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పెరగని, పాలను, నెయ్యి, వెన్న ఇవన్నీ అమ్ముకోవడం కోసం సిటీకి వెళ్తారనమాట. మథుర సిటీకి వెళ్ళి వాళ్ళు అమ్ముకుంటారనమాట. అక్కడికి వెళ్ళి ఏమని పాలమ్మ, పెరుగమ్మ, నెయ్యమ్మ అని పిలవాలి. అలా కాదు, గోవింద, దామోదర, మాధవ అని చెప్పేసి వాళ్ళు పిలుస్తూ ఉంటారంట. ఆ మథురాలో ఉన్నటువంటి వాళ్ళందరూ, అదేంటి నువ్వు అమ్మేది పాలు కదా, నువ్వు అమ్మేది పెరుగు కదా, మరి నువ్వెందుకు గోవింద, దామోదర, మాధవ అనేసి అంటున్నావు అంటే, వాళ్ళు ఆ కృష్ణుడి ఏ విధంగా అయితే తలుచుకొని కీర్తిస్తున్నారో, ఏ విధంగా అయితే కృష్ణుడి యొక్క లీలల్ని వాళ్ళు స్మరిస్తున్నారో, ఆ లీలలన్నీ కూడా ఈ మథురాలో ఉన్న వాళ్ళందరికీ చెప్పి వచ్చేవాళ్ళు అనమాట. పాలు పెరుగు అమ్మడానికి వెళ్ళి ఈ కృష్ణుడి గురించి వెళ్ళి చెప్పి వచ్చేవాళ్ళు అనమాట. ఆ విధంగా ఈ మథురాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కృష్ణుడి గురించి విని, కృష్ణుడు ఎప్పుడైతే మథురాకి వెళ్తాడో, ఇంకా ముందు ముందు కథలు చెప్పుకుంటాం, ఎప్పుడైతే కృష్ణుడు మథురాకి వెళ్తాడో అప్పుడు ఆ మథురా వాసులందరూ కూడా ఏ విధంగా అయితే ఈ బృందావనంలో కృష్ణుడు వనానికి వెళ్ళేటప్పుడు దర్శనం కోసం బయటికి వస్తారో వాళ్ళందరూ కూడా కృష్ణుడి యొక్క దర్శనం చేసుకోవడం కోసం బయటికి వస్తారంట. అంటే భగవంతుడి యొక్క రూపాన్ని, భగవంతుడి యొక్క గుణగణాలని వీళ్ళు ఒక్క క్షణం కూడా మరవట్లేరన్నమాట. ప్రతి క్షణం వీళ్ళు కీర్తిస్తూనే ఉన్నారు, కీర్తిస్తూనే ఉన్నారు. మరి ఇంకెవరైతే కొంతమంది కొంచెం పెద్ద గోపికలు ఉంటారే, వాళ్ళు అమ్మడానికి వెళ్లకుండా ఇంట్లో పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంట, వాళ్ళు బియ్యాన్ని దంచుకుంటూ, వడ్లను దంచుకుంటూ, పిండి ఇసురుకుంటూ ఏం పాడుతూ ఉంటారంట, గోవింద, దామోదర, మాధవ అని చెప్తూ వాళ్ళ పాటలే పాడుతూ ఉంటారంట. పూతనని సంహరించాడు, తర్వాత శకటాసురుణ్ణి తన్నేశాడు. ఈ విధంగా కృష్ణుడు చేసేటటువంటి ఏవైతే ఈ లీలలు, కార్యాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా వీళ్ళు గుర్తు చేసుకొని పాడుతూ ఉంటారన్నమాట.
మళ్ళీ ఇంకేం చేస్తున్నారు? వాళ్ళు ఏది చేసినా, వంట చేసినా, వార్పు చేసినా, వాకిలి చల్లినా, పిండి రుబ్బినా, పాలు పితికినా, ఏది చేసినా కూడా గోవింద దామోదర మాధవ ఇవే వాళ్ళు పాడే పాటలు అన్నమాట. అలా భగవంతుడి యొక్క ధ్యానంలో ఎప్పుడూ నిరంతరం ఉండేటటువంటి ఆ గోపికలు చేసినటువంటి ఉత్తమ భక్తి, ఆ ఉత్తమ భక్తియే మనము చెయ్యాలి. ఆ ఉత్తమ భక్తినే మన గోదమ్మ కూడా మనకి నేర్పించడం కోసమే తను ఈ వ్రతాన్ని తను చేసి మనందరికీ చూయించింది అనమాట. ఆ గోపికలు చేసినటువంటి వ్రతాన్ని ఆ పెరియాళ్వారు గోదమ్మకు చెప్తాడనమాట. ఆ వ్రతమే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా జనవరిలో ప్రతి ఒక్కరం కూడా పాటిస్తాం కదా, అది ఉత్తమమైన భక్తి. ఎప్పుడైతే మనం గోపికల యొక్క పాద పద్మాల అనుసరిస్తూ నడుస్తామో మనం భగవంతుని చేరుకోగలుగుతాం అన్నమాట. మరి ఈ వేణువు చాలా అదృష్టవంతమైంది. మరి ఈ వేణువు పురుషుడితో పోల్చారు, పురుషుడే అన్నమాట. మరి ఈ వేణువు సైజ్ ఎంత ఉంటదంట? 6 ఇంచులు ఉంటుందంట, 6 రంధ్రాలు ఉంటుందంట. ఈ 6 రంధ్రాల నుంచి భగవంతుడు ఆయన యొక్క శ్వాసని, గాలిని పూరిస్తూ రకరకాల పాటలని, రకరకాల ఏమంటారు రాగాలని తను పాడుతూ ఉంటాడనమాట. మరి కృష్ణుడి దగ్గర 3 ఉంటాయంట ఎప్పుడు, ఒకటి వేణు, ఒకటి వంశీ, ఒకటి మురళి. వేణు 6 ఇంచులు ఉంటుందంట, 6 రంధ్రాలు ఉంటాయి. వంశీ ఏమో 15 ఇంచులు ఉంటుందంట, 9 రంధ్రాలు ఉంటాయంట. మురళి ఏమో 18 ఇంచులు ఉంటుందంట, 4 రంధ్రాలు ఉంటాయంట. మరి ఈ వేణు ఎవరి యొక్క రూపము అంటే బలరాముడి యొక్క రూపం అన్నమాట. వంశీ మురళి ఏంటి అంటే శ్రీమతి రాధారాణి యొక్క రూపం అన్నమాట. అంటే వాళ్ళ యొక్క ఎక్స్పాన్షన్స్ అన్నమాట ఇవి. మరి ఈ మూడింటిని ఉపయోగించి కృష్ణుడు ఎవరిని ఎప్పుడు ఏ విధంగా పిలవాలంటే అప్పుడు ఆ మురళియో వేణో లేకపోతే వంశీనో ఉపయోగించి ఆ రాగాన్ని పాడి అప్పుడు ఆయన ఎవరిని పిలవాలంటే ఆ విధంగా పిలుస్తూ ఉంటాడనమాట. ఆనందించే రాగం ఒకటి ఉంటుంది. అంటే ఎవరికి ఆనందాన్ని కలిగించాలి అంటే ఆ రాగం పాడతాడు. ఎవరినో ఆకర్షించాలి అంటే ఆకర్షించబడే రాగాన్ని పాడతాడు. ఎవరినో సమ్మోహపరచాలి అంటే సమ్మోహపరిచేటటువంటి రాగాన్ని తను పాడుతూ ఉంటాడనమాట. 3 రకాల రాగాల్ని పాడుతూ ఉంటాడనమాట. ఆనందిని, ఆకర్షణి, సమ్మోహిని అన్నమాట. అలా మరి ఇలాంటి వేణువు కానీ మురళి కానీ మరి ఇంకెవరి దగ్గరైనా ఉన్నాయా అంటే ఏ అవతారంలో అయినా ఎక్కడైనా చూస్తామంటే ఎక్కడ లేదు. ఓన్లీ దేవాది దేవుడైన శ్రీకృష్ణుడి దగ్గర మాత్రమే ఉంటుందన్నమాట. ఈ వేణుగానాన్ని ఓన్లీ శ్రీకృష్ణుడు మాత్రమే స్వీకరించాడు. ఆ వేణుగానం ద్వారానే అందరినీ తను ఆకర్షిస్తూ ఉంటాడనమాట.
అందుకనే ఇక్కడ ఆచార్యులు ఏం చెప్తున్నారంటే వేణువు చాలా సరళంగా ఉంటుంది, పొడవుగా ఉంటుంది, అవునా, ఖాళీగా ఉంటుంది, దాని లోపల ఏమి ఉండవు. అంటే ఈ వేణుని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే మనం కూడా సరళంగా ఉండాలి, మన లోపల ఎటువంటి కపటత్వం ఉండొద్దు. ఎప్పుడైతే మనలో ఎటువంటి కపటత్వం లేకుండా మనం సరళంగా ఉంటామో భగవంతుడు మనల్ని స్వీకరిస్తాడనమాట. మనం ఈ వేణులాగా ఎప్పుడైతే ఖాళీగా ఉంటామో మన లోపల మద, మత్సర్య, కోరికలు, రాగ, ద్వేష, కామ, క్రోధ ఏవి ఉండకుండా మనం ఎప్పుడైతే సరళంగా ఉంటామో అప్పుడు భగవంతుడు మనని స్వీకరిస్తాడనమాట. అలా కాకుండా మనం వంకర టింకరగా ఉంటే మనల్ని స్వీకరించడు. ఎందుకు? ఆ వేణు సరళంగా ఉంది కదా. సరళమైన దాన్ని ఎక్కడైనా ఎప్పుడైనా ఫిక్స్ చేయొచ్చు, కానీ వంకరున్న దాన్ని ఎక్కడ ఫిక్స్ చేయలేం కదా. ఎప్పుడైతే మన లోపల ఉన్నటువంటి ఈ అనర్థాలన్నీ పోతాయో, పోయి మనం ఎప్పుడైతే సరళం అవుతామో అప్పుడు భగవంతుడు మనం స్వీకరిస్తాడు. అదేంటండి, కృష్ణుడు త్రిభంగ లలితుడే, ఆయన మూడు చోట్ల వంగి ఉంటాడే, ఆయనకి సరళమైంది ఎందుకు కావాలి అంటే కృష్ణుడు రాగనిధి, ఆయన లోపల అనంతమైన రాగాలున్నాయి. ఆయన లోపల ఉన్నటువంటి కరుణతో ఈ రకరకాల రాగాలతో ఆయన బరువెక్కిపోయాడంట. బరువెక్కిపోయి మూడు చోట్ల వంగిపోయాడంట. వంగిపోయి ఈ భక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ సరళమైన భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రాగాన్ని, ప్రేమని తను స్వీకరిస్తూ ఉన్నాడనమాట. సో మనం ఇంత సరళంగా ఎప్పుడవుతాము అంటే మనం ఎప్పుడైతే గురువు యొక్క ఆజ్ఞని పాటించి మనం భగవంతుడి యొక్క భక్తిని చేస్తామో అప్పుడు మనం సరళంగా అవుతాం అన్నమాట. మరి ఒక రోజే అవుతామా అంటే కాదు. ఎప్పుడైతే మనం మన సాధనని చేస్తూ ఉంటామో నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మన లోపల మార్పు వచ్చి మనం ఇలా సరళంగా అవుతాం అన్నమాట. సో మనం ప్రభుపాదుల వారిని ప్రార్థిద్దాం, మనం కూడా అలా సరళంగా అయ్యి భగవంతుడు స్వీకరించే విధంగా కావాలి అని, ఆయన కృప కావాలి అనేసి మనం ఆయనని ప్రార్థిద్దాం. హరే కృష్ణ. అందుకే బృందావన ధామాన్ని ఆనంద ధామం అంటారు. అక్కడ ఏముంటుంది? ఓన్లీ ఆనందమే ఉంటుంది. భగవంతుడు ఎక్కడుంటే అక్కడ ఆనందం మాత్రమే ఉంటుంది. మనం ఇప్పుడు ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నాము, ఇన్ని కల్మషాలు ఉన్నాయి, అయినా కానీ భగవంతుడు మన కోసం గాను ఆయన యొక్క ధామాన్ని ఇక్కడే ఉంచారు. ఆ ధామంలో తను శాశ్వతంగా ఉంటాను అని, మన కోసమే ఉంటాను అని చెప్పారనమాట. అలాంటిదే బృందావన ధామము. హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ.